విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు అన్నారు. శనివారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం ద్వారా పాఠ్య పుస్తకాలు, వ్రాత పుస్తకాలు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నాణ్యమైన విద్యకు కట్టుబడి ఉందన్నారు. విద్యార్థులు పాఠ్య పుస్తకాలు సద్వినియోగం చేసుకుని ఉత్తమ ఫలితాలు సాధించాలన్నారు. అదేవిధంగా అధ్యాపకులు చెప్పిన కళాశాల సమస్యలను పరిష్కరిస్తామన్నారు. అనంతరం ఆయన నిర్మాణం ఆగిపోయిన మినీ స్టేడియం భవనాన్ని పరిశీలించి తిరిగి నిర్మాణం జరిగేలా చర్యలు చేపడతామన్నారు. కళాశాల విద్యార్థుల రాకపోకల కోసం ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుంకవల్లి సాయి, మండల భాజపా అధ్యక్షులు కొండపల్లి ప్రసాద్, ఆ పార్టీ జిల్లా కార్యదర్శి చాట్రాతి ప్రసాద్, కళాశాల ప్రిన్సిపల్ బొరగం సతీష్ కుమార్, అధ్యాపకులు డిఈ ప్రసన్న కుమార్, ఆంజనేయులు, బంగారు బాబు, రాజేష్ కుమార్, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరూ కూడా మధ్యతరగతి కుటుంబం వాళ్ళే, అవునా కదా? డబ్బున్న వాళ్ళు ఉన్నారా? లేదు కదా. మీ తల్లిదండ్రులు పనిచేసి మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తున్నారు. ఆ డబ్బులతో మీరు చదువుకుంటున్నారు. మీరందరూ కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని ఏదైతే మీరు చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో, లేకపోతే కొంతమంది పోలీస్ అవ్వాలనుకుంటున్నారు, కొంతమంది కలెక్టర్లు అవ్వాలనుకుంటున్నారు, కొంతమంది ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీరు చదువుకునేటువంటి చదువుని ఎప్పుడైతే ఆస్వాదిస్తారో అప్పుడే మీరు ఉన్నత విద్యలు అభ్యసిస్తారు. దయవుంచి ఎవరు కూడా చదువుని పక్కన పెట్టొద్దు, ఎవరు కూడా చదువును మానేయొద్దు. మీరందరూ కూడా చదువుకొని మన దేశ భవిష్యత్తుని కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మనం అందరం కూడా ఇంత సంతోషంగా ఉండటానికి ఈరోజు అనేక మంది మన కోసం ప్రాణత్యాగం చేశారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి మనందరం కూడా. అలాగే అంబేద్కర్ గారు కానీ, ఇప్పుడు మనం ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు. ఆయన మన కోసం ఎంత చేశారో మీ అందరికీ తెలుసు. ఆ పేరు మీద ఈరోజు పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే అంబేద్కర్ గారు మనకి ఇక్కడ ఉండేటువంటి చట్టాల కోసం ఆయన ఎంత కృషి చేశారో మనందరికీ తెలుసు. మీరందరూ కూడా ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ ప్రకారంగా మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మేమందరం కూడా కింద స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, సామాన్య వ్యక్తులమే. మనం ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ కోసం పనిచేస్తే తప్పకుండా విజయం సాధిస్తాం. తప్పకుండా మీ అందరూ కూడా రానున్న రోజుల్లో మంచి ఉద్యోగాల్లో మంచి స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ హాస్టల్కి సంబంధించి నేను గెలిచిన 10 రోజులకే నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను 2-3 సార్లు వచ్చారు కానీ నేను అంత కొద్దిగా బిజీగా ఉండి పట్టించుకోలేకపోయాను. తర్వాత వెంటనే దానిపై ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని మీకు హాస్టల్ ఇప్పించడం జరిగింది. దీనికి మీకోసం అంత కష్టపడినటువంటి మీ స్టాఫ్ అందరికి కూడా నేను ఈ శుభాకాంక్షలు.